Hi hello, welcome back to Chinnama vantillu. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ హోమ్ మేడ్ ఆటా నూడిల్స్ చేసుకోబోతున్నాం. కావాల్సిన పదార్థాలండి: గోధుమ పిండి, ఒక కప్పుతో సూజీ రవ్వ తీసుకున్నామండి, కొంచెం ఆయిల్, ఉప్పు అండి. నేను 120 ml కప్పుతో 2 కప్పులు తీసుకుంటున్నానండి గోధుమ పిండిని. ఈ 2 కప్పులకి ఒక కప్పు సూజీ వేయాలండి, ఎందుకంటే స్మూత్గా వస్తాయండి సూజీ వేస్తే నూడిల్స్. ఇప్పుడు సూజీ రవ్వ వేసుకుందాము. ఒక కప్పు సూజీ రవ్వ వేసానండి. కలుపుకోవాలండి. టీ స్పూన్ అంత సాల్ట్ వేస్తున్నానండి నేను. మీ రుచికి తగ్గట్టు వేసుకోండి మీరు, ఎందుకంటే కొందరు ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారు కాబట్టి. ఇప్పుడు ఇందులో మనం ఆయిల్ వేసుకుందామండి. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అండి ఇది. ఆయిల్ వెలగేసుకొని కలుపుకుందామండి. ఇప్పుడు వాటర్ పోసుకుందామండి. ఇందులో వాటర్ కొంచెం కొంచెం పోసుకొని కలుపుకోవాలండి. ఇందులోను కొంచెం కొంచెమే వేసుకోవాలి, ఎందుకంటే ఎక్కువ వాటర్ వేసినా మళ్ళీ ముద్ద జారుగా అయిపోకూడదు. ఇది చపాతీ కన్నా కొంచెం గట్టిగా కలుపుకోవాలి ముద్దను మనం. బయట కొనే నూడిల్స్ కన్నా మనం ఇంట్లోనే చేసుకుని పెట్టుకోవచ్చు మన పిల్లలకు. మనం ఎంతో ఆరోగ్యం ఇంట్లో చేసుకుని ఇలా గోధుమ పిండితో పెడితే. చూసారా, ఇంత గట్టిగా ఉండాలి ముద్ద, మరి మెత్తగా ఉండకూడదు. కొంచెం ఆయిల్ దీని మీద రాసుకుందాము. దీని మీద ఒక 15 నిమిషాల వరకు మూత పెట్టుకొని ఇలా ఉంచుకుందామండి. మనం పొయ్యి మీద బాండి పెట్టుకుని లీటర్ వాటర్ వరకు పోసుకోవాలి. ఇది బాగా బాయిల్ అవ్వాలండి. ఇది ఈలోగా మనం నూడిల్స్ని ప్రిపేర్ చేసుకుందామండి. మనం కొంచెం ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ ఎందుకు వేస్తున్నానంటే నూడిల్స్ ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయండి, అందుకు వేసాను ఆయిల్ని కొంచెం. మనం ఈ సైజు ఉన్న చక్రాలు వేసుకోవాలండి. మరి చిన్నది వేసుకుంటే సేవ్లాగా వచ్చేస్తుంది. ఈ సైజు వేసుకుంటే సరిపోద్దండి. జంతికలు కొట్టడానికి ఆయిల్ అప్లై చేసుకోవాలండి బ్రష్ తోటి. బ్రష్ లేకపోయినా చేత్తోనైనా రాసుకోవచ్చు.
బిగించుకొని నేను ప్లేట్ మీద వేసుకుంటున్నానండి, డైరెక్ట్గా కళాయిలో కాకుండా. ఈజీ మెథడ్లో వేసుకోవచ్చండి. అలాగైతే డైరెక్ట్గా కళాయిలోనైతే చేయి మీదకి ఆవిరది వచ్చేస్తుందండి. సరే, మనం ఈ విధంగా తిప్పుకోవాలండి. మనకు నూడిల్స్ చక్కగా వస్తాయండి. మనం ఈ విధంగా నూడిల్స్ని చేసుకోవాలండి. కొంచెం తిప్పేటప్పుడు కష్టంగా ఉంటుంది, ఎందుకంటే ముద్ద గట్టిగా ఉంటుంది కదండి. కొంచెం నెమ్మదిగా చూసుకొని తిప్పుకుంటే సరిపోద్దండి. అంతేనండి. ఇప్పుడు మనం చూసారా ఎలాగొచ్చాయో, ఇట్లనే ఇలాగా ఆయిల్లో వేసుకోవడమేనండి ఇట్లనే. ఇవి 10 నుంచి 15 నిమిషాల వరకు బాయిల్ చేసుకోవాలండి వీటిని. చూసారా విడివిడిగా వచ్చాయి, ఒకదానికి ఒకటి అంటుకోలేదు. చూసారా చక్కగా వచ్చాయి noodles, homemade noodles. Noodles boil అయ్యి ఒక స్ట్రైనర్లోకి ఇవి ఇలా వంపుకోవాలండి. వీటిని కూల్ వాటర్ వేసుకోవాలండి వీటిలోన. మనకు నూడిల్స్ రెడీ అయ్యాయి ఈ విధంగా. చూసారా చక్కగా ఎలాగొచ్చాయి నూడిల్స్, చక్కగా వచ్చాయండి నూడిల్స్. నూడిల్స్లోకి నేను 4 ఎగ్స్ తీసుకున్నాను. ఇలా పగలగొట్టుకొని ఒక బౌల్లో వేసుకోవాలండి ముందుగుంటా వీటిని. నేను ఎగ్స్ని ఇలా కొట్టుకొని ఒక బౌల్లోకి వేసుకున్నానండి. బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు దీన్ని ఒక కళాయిలో వేసుకోవాలండి. ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ కాగిందండి. ఇప్పుడు మనం ఇందులో ఆమ్లెట్లో వేసుకోవాలండి. ఇందులోను ఇంకొక కళాయి పెట్టుకుందామండి. ఆయిల్ వేసుకుందామండి. క్యాప్సికమ్, క్యారెట్, ఆనియన్స్, క్యాబేజ్ ఈ విధంగా కోసుకోవాలండి. క్యారెట్ వేసుకోవాలండి ముందుగుంట. క్యాప్సికమ్ వేస్తున్నాను, అలాగే ఆనియన్స్ కూడా వేస్తున్నాను. మనం చేసుకున్నాం కదండి ఇప్పుడు ఆమ్లెట్ కూడా వేసుకోవాలని చెప్పి.
సాల్ట్ వేసుకుందాం. మన నూడిల్స్ చేసుకున్నాం కదండి, హోమ్ మేడ్ నూడిల్స్. ఇప్పుడు ఇందులో వేసుకుందామండి. ఇప్పుడు ఇలా వేసుకుందామండి. ఇందులో కారం వేస్తున్నానండి నేను. ఇందులోన వెనిగర్ వేసుకోవాలండి. ఒక కప్పు వెనిగర్ వేసాను. సోయా సాస్ వేస్తున్నానండి. అలాగే రెడ్ చిల్లీ వేస్తున్నానండి. రెడ్ చిల్లీ పేస్ట్ నేను ఇంట్లో రెడీ చేసుకున్నానండి దీన్ని. ఇది మ్యాగీ మసాలా అండి. ఇది మ్యాగీ మసాలా పౌడర్ వేసుకుందాం. మన ఆటా నూడిల్స్ ఈ విధంగా రెడీ అయ్యాయండి. పిల్లలు చాలా చక్కగా తింటారు ఇలా చేసి ఇంట్లో కానీ పెడితే నూడిల్స్ని. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే like చేయండి, share చేయండి, subscribe చేసుకోండి. మీరు లైక్లు కొట్టడం ద్వారాగా చాలా దేశాలకి మా వీడియో రీచ్ అవుతుంది. ప్లీజ్ like కొట్టండి, ఒక్క like ఇవ్వండి మా కష్టానికి.